ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధిలో ఎంతో కీలకమైన అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు నిర్మాణాన్ని 2026 నాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు నిర్వహణ సంస్థ GMR సంస్థ ప్రతినిధులను కోరారు. శ‌ర‌వేగంగా ఎయిర్‌పోర్టు నిర్మాణ పనులు పూర్తి చేయాలని సూచించారు. ఎయిర్‌పోర్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ శాఖల ద్వారా అవసరమైన అనుమతులన్నింటినీ కూడా సత్వరమే మంజూరు చేసి పూర్తి సహకారాన్ని అందజేస్తామని చెప్పారు. నిర్ణీత కాల వ్యవధిలో ఈ విమానాశ్రయ పనులను పూర్తి చేసేందుకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. డిసెంబర్ 2026 నాటికి పూర్తి చేయాల్సి ఉండగా గడువు కంటే 6 నెలల ముందే పూర్తి చేయాలని GMR సంస్థను కోరారు.
ఫేజ్ 1 డెవలప్మెంట్ సార్ మనకి టోటల్ అంతా మనం ఇప్పుడు ఈ చేస్తున్న ఫేజ్లో 6 million passengers per annum sir మనకి టర్మినల్ బిల్డింగ్. ఇది మన terminal, main terminal building sir. 70 million
We have to
explain చేస్తాను సార్. యాక్చువల్గా మనం ఇక్కడ ప్యాసింజర్ వచ్చినప్పుడు ఇలా ఎంటర్ అవుతాం సార్. ఇక్కడ ఇవి మన చెక్ ఇన్ కౌంటర్ సార్. మొత్తం 40 ఉన్నాయి సార్. ఇక్కడ 40లో 22 convention, 18 SBBD sir, self baggage drop sir. మనకి ఇక్కడ నుంచి తర్వాత ఇలా చెక్ ఇన్ పైకి వెళ్తే ఇది మనకి
నమస్కారం. జూన్ 9న సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన ఉత్తరాంధ్రకి గుండెకాయలాగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ప్రాజెక్టు భోగాపురం ప్రాజెక్ట్ని సందర్శించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నాతో పాటు మరి స్థానిక ఎమ్మెల్యే గారు మాధవి గారు, అలాగే మన ఎంపీ గారు కలిశెట్టి అప్పలనాయుడు గారు, మరి అలాగే ఎమ్మెల్యే మన విజయనగరం అదితి గారు, కలెక్టర్ గారు, మరి జేసీ గారు, బంగారరాజు గారు, చాలామంది ప్రజాప్రతినిధులు, GMR నుంచి, L&T నుంచి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరితో కూడా కలిసి ఈరోజు సందర్శించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను తర్వాత కూడా నా టాప్ ప్రయారిటీగా ఈ భోగాపురం ప్రాజెక్ట్ పెట్టుకున్నాం. ఎందుకనంటే రేపు ఉత్తరాంధ్ర అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనంటే ఉత్తరాంధ్రకి సెంటర్లో గుండెకాయలాగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని ఎంత శ‌ర‌వేగంగా మన ఎయిర్పోర్ట్ని మనం ప్రారంభోత్సవం చేసుకోగలిగితే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ అంతా కూడా బూస్ట్ అవుతుంది, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎకానమీకి కూడా చాలా మంచి జరుగుతుందనే ఆలోచనతో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఢిల్లీలో కూడా మా సివిల్ ఏవియేషన్ తరపున కొన్ని రివ్యూ మీటింగ్స్ పెట్టుకున్నాం. కానీ ఫిజికల్గా కూడా సైట్ కూడా విచ్చేసి చూడాలనే ఆలోచనతో ఈరోజు సందర్శించాం. మరి ఈ యొక్క ప్రాజెక్టు తాలూకా చరిత్ర మీరు చూసుకుంటే 2015లో అప్పుడు కూడా మన విజయనగరం ఎంపీగా ఉంటూ మినిస్టర్గా ఉన్నటువంటి మన అశోక్ గజపతిరాజు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళిద్దరి కలయికతో ఈ యొక్క ఆలోచన పుట్టుకొచ్చి ఇక్కడ భోగాపురంలో ఎయిర్పోర్టు 2015లో గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ద్వారా దానికి పర్మిషన్ కూడా అలాట్ చేయడం జరిగింది.
అమ్మా, మీరేం అనుకోవద్దు, ఆయన చేత మనం ఫోటో తీయిస్తాను, పట్టుకెళ్ళండి.
ఒక సంవత్సరం తర్వాత 2016లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున కూడా పర్మిషన్స్ తీసుకొని రావడం జరిగింది. అక్కడికి 3 సంవత్సరాలు 2019కి అన్ని పర్మిషన్స్ కూడా పూర్తి చేసుకొని టెండర్ ప్రాసెస్ కూడా చేసి జిఎంఆర్ కంపెనీకి కూడా ఆ యొక్క కన్స్ట్రక్షన్ కూడా అప్పచెప్పడం జరిగింది. అంటే 2019కి చాలా వరకు ప్రోగ్రెస్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చూసాం. ఒక సుమారు 3-4 సంవత్సరాలు డిలే జరిగింది ప్రీవియస్ గవర్నమెంట్ ఉండడం వల్ల. మరి ఆ ప్రీవియస్ గవర్నమెంట్ డిలే చేయడంతో ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి ఆలోచనల ప్రకారం 2023కే ఇక్కడ టెర్మినల్ బిల్డింగ్ ఆపరేషన్స్లోకి తీసుకొని రావాలని ఒక ప్లాన్ ఉన్నప్పటికీ అది కాస్త డిలే అయ్యి ఈరోజు డిసెంబర్ 26 నాటికి ఈ యొక్క టెర్మినల్ బిల్డింగ్ పూర్తి చేసుకునేటటువంటి కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. ఆలోచన ఎంత తొందరగా కన్స్ట్రక్ట్ చేస్తే అంత బాగుంటుందని చెప్పి దానికి 6 మంత్స్ ముందే ఆ కన్స్ట్రక్షన్ కూడా ఫినిష్ చేయాలని కూడా మేము చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఏవైనా సహకారం మా సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అది కూడా వార్ ఫుట్టింగ్ మీద, మిషన్ మోడ్ మీద ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మాత్రం 2026 సంవత్సరంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలన్న ఆలోచనతో మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం. అదే ఆలోచన ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ తాలూకు ఆలోచన కూడా. ఎందుకనంటే ఇద్దరు నాయకులు ఉత్తరాంధ్రని చాలా ఇన్డెప్త్గా స్టడీ చేస్తున్నారు. ఈ యొక్క ప్రాంతాన్ని ఈరోజు అప్గ్రేడ్ చేసుకొని ప్రపంచ పటంలో పెట్టాలన్న ఆలోచన ఈరోజు నాయకులుగా వాళ్ళిద్దరిలో ఉంది. దానికి బేస్ ఈ యొక్క ఎయిర్పోర్ట్ తాలూకా యాక్టివిటీ దానికి బేస్గా ఫార్మ్ అవుతుంది. ముఖ్యంగా ఒక ముక్కలో చెప్పాలనంటే ఈ ఎయిర్పోర్ట్ అవ్వడంతో ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ సుమారు 6 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఈ ఎయిర్పోర్ట్ ద్వారా మనకు లభిస్తుంది. అటువంటి ఎయిర్పోర్ట్ని మనం కన్స్ట్రక్ట్ చేసుకోగలిగితే వలసల జిల్లాగా ఉన్న ఇప్పుడు ఉమ్మడి జిల్లాలుగా విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, మా శ్రీకాకుళం జిల్లా కానీ ఇవన్నీ కూడా మీరందరూ కూడా తెలిసిన వాళ్ళే.
ఎక్కడ కూడా పనుల కోసం వలసలు వెళ్ళి విదేశాలలో కూడా ఈరోజు చొరబడినటువంటి విషయం మనందరికీ కూడా విదేశాల్లో కూడా ఉన్నటువంటి విషయం తెలిసిందే. మరి అటువంటిది ఆ పరిస్థితిని మళ్ళీ మార్చాలనంటే ఎక్కడో ఒక దగ్గర మనం గట్టి పునాదులు వేయాలి. ఈ ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా దానికి మనకు దోహదపడుతుందనే ఆలోచనతో శరవేగంగా దీనికి పూర్తి చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. ఈ ఆలోచనతో ఎల్లుండి 11వ తేదీన ప్రత్యేకంగా ఇక్కడ విజిట్ కూడా పెట్టుకున్నారు. ఆయన ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల్ని అలాగే విశాఖపట్నంకి సంబంధించినటువంటి ప్రాజెక్టుల్ని రివ్యూ చేయడానికి విచ్చేసిన సందర్భంలో ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఫిజికల్గా ఇక్కడికి వచ్చి చూడాలనే యాక్టివిటీని కూడా ఎల్లుండి 11వ తేదీన ముఖ్యమంత్రి గారు కూడా పెట్టుకున్నారు. ఆయనతో పాటు మళ్ళీ వచ్చి మళ్ళీ ఎయిర్పోర్ట్ అంతా కూడా సందర్శిస్తాం. ఏవైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి పెండింగ్ ఇష్యూస్ ఏవైనా ఉంటే దాన్ని కూడా శరవేగంగా క్లియర్ చేయడానికి ముఖ్యమంత్రి గారి తాలూకా సపోర్ట్ కూడా తీసుకుంటాం. ఇక సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ మనకుందో ఆ ఎయిర్పోర్ట్ నుంచి సుమారు సంవత్సరానికి 28 లక్షల మంది ప్యాసింజర్స్ ఇది దాని వినియోగంలోకి వాడుతున్నారు ఈరోజు. కానీ 26లో మనం ఈ ప్రాజెక్టుని పూర్తి చేసుకున్న తర్వాత మొదటి సంవత్సరంలో మనకున్నటువంటి ప్రొజెక్షనే సుమారు 5 లక్షల మంది, 50 లక్షల మంది సంవత్సరానికి ఇక్కడ నుంచి వినియోగిస్తారనేటటువంటి ప్రొజెక్షన్ ఉంది. అంటే ఈ ప్రాజెక్ట్ కట్టిన తర్వాత సుమారు almost double the amount of passengers ఇక్కడ నుంచి మనం చేసుకోగలుగుతున్నాం. అలా అని మనకున్నటువంటి టెర్మినల్ బిల్డింగ్ కెపాసిటీ కూడా 60 లక్షల మంది సంవత్సరానికి వినియోగించుకునే విధంగా టెర్మినల్ బిల్డింగ్ని మనం కట్టించుకుంటున్నాం. 3.8 కిలోమీటర్ల రన్వేని మనం పెట్టుకుంటున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రపంచంలో ఏవైతే పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు ఉన్నాయో పెద్ద పెద్ద నగరాల్లో దానికి ధీటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇప్పుడు నుంచే ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాం. అంటే భవిష్యత్తులో ఒక 50 సంవత్సరాల వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్తో మేము MRO maintenance repair overhaul facility పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లో ఆ కార్యక్రమాలు చేస్తారు. అది కూడా ఇక్కడ మనం తీసుకొని వస్తున్నాం. అలాగే మా డిపార్ట్మెంట్ నుంచి కూడా అడిషనల్గా ఇంకేమైనా ట్యాగ్ చేయొచ్చా, ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే ఫ్లైట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏవైనా సరే ఈ ఏవియేషన్కి సంబంధించి ఇంకా ఏ సెక్టర్స్ నుంచి ఏవి తీసుకొని రావాలన్నా సరే ఈరోజు ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు. కాబట్టి ఈరోజు మేము గెలిచామనంటే ఏదో ఆనంద ఉత్సవాల్లో ఉండడం కాదు, మా మీద ఉన్నటువంటి బాధ్యత ఏదో మేము తెలుసుకొని ఈ మంత్ నెంబర్ 1 ఇది మొట్టమొదటి మంత్ ఇది. ముఖ్యమంత్రిగా 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు, ప్రధానమంత్రిగా 9వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. అంటే రేపటికి ఇంకా నెల అవుతుంది. మొట్టమొదటి నెలలోనే ప్రాజెక్ట్స్ అన్నిటి మీద కూడా ఒక సుదీర్ఘమైన ఆలోచనతో దృష్టి పెట్టి ఇవన్నీ కూడా టైం బౌండ్ మేనర్గా, గతంలో మీరు చూసుంటారు టైం ప్రాజెక్టులు ఎలా మాట్లాడేవారు అంటే రేపు, ఆ రేపు వస్తే మళ్ళీ రేపు, ఆ రేపు వస్తే మళ్ళీ రేపు, ఎల్లుండి, ఇలాగే డేట్ల మీద డేట్లు చెప్పుకొని వెళ్ళారు తప్ప ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎప్పుడు పూర్తి చేయలేదు. కానీ మేము బాధ్యతతో ఈరోజు మొట్టమొదటి నెలలోనే ఈరోజు ప్రాజెక్టుకి వచ్చి సందర్శించాం. ఒక డేట్ చెప్తామంటే బాధ్యతతో ఈరోజు ఆ ప్రాజెక్టుని అన్నింటిని కూడా కంప్లీట్ చేస్తామని మా ప్రజలకు కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మరి నేను కూడా మినిస్టర్గా ప్రత్యేక బాధ్యత ఎయిర్పోర్ట్ మీద తీసుకొని భవిష్యత్తులో ఎప్పటికప్పుడు టైమ్లీగా మేము విజిట్స్ చేస్తాం. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులు పంపించి ఎక్కడ కూడా ఎటువంటి లోపాలు లేకుండా ఈ ఎయిర్పోర్ట్ని చేస్తాం. ఒక రకంగా అదృష్టం ఏంటంటే మినిస్టర్గా మన ప్రాంతం నుంచే నాకు అవకాశం వచ్చింది. ఈరోజు కన్స్ట్రక్షన్ చేసే జిఎంఆర్ కంపెనీ వాళ్ళ తాలూకు అధినేత కూడా మన ప్రాంతం నుంచే, రాజాం ఏరియా నుంచి వచ్చింది. ఎక్కడ ఇలాంటి అవకాశం ఎవరికి రాకపోవచ్చు, మన ప్రాంతానికి వచ్చింది. అది పాజిటివ్గా తీసుకొని బ్రహ్మాండంగా చేయాలనే ఆలోచనతో వీళ్ళకి కూడా సజెస్ట్ చేశాను. విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ కంప్లీట్ అయిన తర్వాత రేపు చెప్పుకోవాలనంటే దేశంలో నెంబర్ 1 ప్రాజెక్ట్గా, నెంబర్ 1 ఎయిర్పోర్ట్గా ఇది ఉండాలని వాళ్ళకు కూడా నేను చెప్పాను. ఆస్తి ఉంది. హైవేలో ముఖ్యంగా విశాఖపట్నం దగ్గరలో చూసుకుంటే ట్రాఫిక్ వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఎన్హెచ్ఏ అయితే కూడా మాట్లాడి అక్కడ ఏవైనా ఆ బాటిల్ నెక్గా ఉన్నటువంటి ఆ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ స్మూత్ ట్రాఫిక్ ఫ్లోకి ఏదైతే చేయాలో దానికి కూడా మేము దృష్టి పెట్టి చేస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూడా హామీ ఇచ్చారు, ఈ ఉత్తరాంధ్రకి సంబంధించి ప్యారలల్గా బీచ్ రోడ్డును కూడా ఒకటి ఏర్పాటు చేస్తామని. విశాఖపట్నం నగరం నుంచి మా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పోర్టు వరకు కూడా ఈ బీచ్ రోడ్ని కంటిన్యూ చేసి కేవలం ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అనే కాకుండా మనకున్నటువంటి ఫిషర్మెన్ మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఈరోజు ఎకనామిక్ బూస్టప్ రావాలనంటే దానికి ప్రత్యేకమైనటువంటి కారిడార్గా ఏర్పాటు చేసి బీచ్ హైవే కూడా ఒకటి తయారు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఉంది. దాన్ని కూడా మొన్నే మీరు చూశారు, ఢిల్లీకి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారికి కలిసాం. ఆయన దృష్టిలో కూడా ఇది పెట్టాం. ఆయన కూడా ఖచ్చితంగా సహకారం నార్త్ నుంచి అందిస్తామని చెప్పారు. సో ఆ హైవేను కూడా ఈరోజు ప్యారలల్గా బిల్టప్ చేసుకుంటే మనకి విశాఖపట్నం నుంచి మేజర్గా ప్రధాన పట్టణంగా ఉంది, అక్కడ నుంచే ఎక్కువ ట్రాఫిక్ మనకి ఎయిర్పోర్ట్కి వస్తుంది. కాబట్టి రెండు ప్యారలల్ హైవేస్ కానీ ఎన్హెచ్ఏ ఒకటి, బీచ్ హైవే ఒకటి ఉంటే ఇబ్బంది లేకుండా కనెక్టివిటీ కూడా మనం అందించుకుంటాం. కాబట్టి దాని మీద కూడా మనం దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇక్కడ క్యాచ్మెంట్ ఏరియా ఎయిర్పోర్ట్కి సంబంధించి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఇది ఎలాగో ఈ మూడు జిల్లాలకి సంబంధించినటువంటి క్రౌడ్ అంతా కూడా వాడుకునే ఎయిర్పోర్ట్గా ఉంటుంది. కానీ అదనంగా సదర్న్ ఒడిశాలో ఏదైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులందరూ కూడా విశాఖపట్నం ఎయిర్పోర్ట్నే వాడుకునే పరిస్థితిలో ఉంటారు. బెనిఫిట్ అవుతుందో ఆ ఆలోచనల ప్రకారమే దాన్ని వినియోగిస్తారు.
సార్, ఎందుకు 500 ఎక్సెస్ వచ్చిందంటారు?
మరి అప్పుడున్న ప్రభుత్వం మీరు అందరు ఎక్సెస్ కాదు, ఫస్ట్ ఉన్న ప్లాన్లోనే 2700 ఎకరాలు ఉంది. కాకపోతే గత ప్రభుత్వం వాళ్ళకి భూమి మీద పిచ్చి ఉండింది కాబట్టి ఒక పక్కన ఒక 2200 ఎకరాలు పెట్టి 500 ఏదో చేద్దామన్న ప్రయత్నం చేసినట్టున్నారు. అది జరగలేదు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాన్ని తిరిగి ప్రజలకు ఏ రకంగా వినియోగించుకోవాలో ఆలోచనతో ముందుకు
అశోక్ గజపతిరాజు
వాళ్ళకి కూడా ఎక్కడికైనా వెళ్ళాలనంటే ఒక ప్రధాన ఎయిర్పోర్ట్గా ఇది భవిష్యత్తులో తయారయ్యే అవకాశం ఉంది. అంటే చాలా పెద్ద క్యాచ్మెంట్ ఏరియాకి ఇది ఒక వేదిక కాబోతుంది మన భోగాపురం ఎయిర్పోర్ట్. ఆ స్థాయిలో నిర్మించడానికి మా ఆలోచనలన్నీ కూడా ఉన్నాయి. దీన్ని కానీ మనం సరిగ్గా క్యాపిటలైజ్ చేసుకొని రైట్ టైంలో ఇన్ టైంలో కానీ దీన్ని కంప్లీట్ చేసుకోగలిగితే ఇంటర్నేషనల్ స్థాయిలో మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి భవిష్యత్తులో వేదికగా మరెన్నో కంపెనీలు ఇప్పటికే మీరు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ అన్న గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ IT అని చెప్తే ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో రావాలని చెప్తున్నారు. ఆక్వాకల్చర్ అని అంటే ఉత్తరాంధ్రలో ఒక హబ్గా తయారు చేయాలని అంటున్నారు. అలాగే వివిధ రంగాల్లో వివిధ రంగాల్లో ఇప్పుడు గ్రనైట్ కానీ మైనింగ్ కానీ అలాంటివి తీసుకున్నా సరే ఉత్తరాంధ్ర ఒక మంచి వేదికగా ఉంది. ఇలాంటి ఎన్నో బ్రహ్మాండమైన అవకాశాలు, పొటెన్షియల్ ఉన్నటువంటి మన ఉత్తరాంధ్రకి ఈరోజు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ చాలా అద్భుతమైనటువంటి మార్గాలని మన ముందు ఎందుకు పెడుతుంది. కాబట్టి ప్రధానంగా దీని మీద మేము కాన్సన్ట్రేట్ చేసాం. ప్యారలల్ కూడా ఏవైతే ఉత్తరాంధ్రకి సంబంధించినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఎల్లుండి మా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఆయన దృష్టిలో కూడా పెట్టి ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజలు మీరు అందరూ కూడా చూశారు ఎన్డీఏ కూటమిని ఏ రకంగా ఆశీర్వదించారని. వన్ సైడెడ్గా క్లియర్ కట్ మెజారిటీ ఇచ్చారు. అంటే ప్రజల్లో ఎక్కడా కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు, వాళ్ళు వస్తే ఏంటి వీళ్ళు వస్తే ఏంటి అని సింగిల్ సైడ్ ఒకే సైడ్ని ఈరోజు అద్భుతమైనటువంటి మెజారిటీతో అక్కడ తుని దగ్గర నుంచి మా ఇచ్చాపురం వరకు కూడా వన్ సైడెడ్గా ఈరోజు ఇచ్చారనంటే ఎంతో ఎక్స్పెక్టేషన్తో ఇచ్చారు. ఈ ఎన్డీఏ కూటమి మళ్ళీ వస్తే ప్రజలకి మంచి జరుగుతుంది, ఉత్తరాంధ్రకి మంచి జరుగుతుంది అనే ఆలోచనతో మాకున్నటువంటి ప్రాజెక్టులు ఈరోజు ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, దానితో పాటు ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులు. ఆ సాగునీటి ప్రాజెక్టులు గత 5 సంవత్సరాలుగా ఎక్కడా కూడా మేము ఫస్ట్ ఆయనకు కూడా అశోక్ గారితో కూడా మేము మాట్లాడాం. నేను బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళినప్పుడు కాస్త 500 ఏకర్స్ దేంటో ఎవరికీ తెలియట్లేదు, అది దృష్టి పెట్టమన్నారు. అన్నీ కనుక్కున్నాం. ఆయన కూడా భయపడింది ఏంటంటే ఎయిర్పోర్ట్ కోసం ఎంత ల్యాండ్ సేకరించిన తర్వాత దాన్ని కానీ బైఫర్కేట్ చేసి ఇంకేదైనా చేస్తే అనుకున్న స్థాయిలో డెవలప్మెంట్ ఇక్కడ జరగడానికి అవకాశం ఉండదు కదా, అది ఏం చేశారని అన్నారు. కానీ అది గవర్నమెంట్ దగ్గరే ఉంది కాబట్టి, అది గవర్నమెంట్ దగ్గరే ఉంది కాబట్టి గతంలో ప్లాన్లో ఏ రకంగా చేసుకున్నామో ఆ ప్లాన్స్ మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు ట్రై చేస్తాం.
అయితే ఒక రూమర్ వచ్చింది సార్,
అందులో నేను అన్నాను కదా, ఫ్లైట్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ కానీ లేకపోతే అడిషనల్గా మెయింటెనెన్స్ ఫెసిలిటీస్ కానీ యాన్సిలరీ. ఇప్పుడు ఎయిర్పోర్ట్ అని అంటే మనం కేవలం ఫ్లైట్ ఎక్కడమే దిగడం కాదు, 140 డిపార్ట్మెంట్స్ ఫంక్షన్ చేస్తాయి ప్యారలల్గా. సో దానికి సంబంధించి అడిషనల్గా చిన్న చిన్న యూనిట్స్ రావచ్చు, చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్ ఆర్గనైజేషన్స్ రావచ్చు. దాన్ని మళ్ళీ ఇన్వైట్ చేయాలి మనం. కేవలం మన ఇండియానే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో మనం ఇన్వైట్ చేసుకోగలిగితే, మనకి ఇక్కడ ల్యాండ్ ఉంది, 500 is additional benefit to us. So దాన్ని వినియోగించుకొని గతంలో కూడా ఏదైతే మన ప్లాన్ ఉండిందో అదే ప్లాన్ ప్రకారం ముందు వెళ్తాం. సో ముందున్నటువంటి భయం ఏంటంటే అప్పుడున్న ప్రభుత్వం కబ్జాదారు ప్రభుత్వం కాబట్టి 500 ఒక్కసారి అనేసరికి అది ఎటు వెళ్ళిపోయిందో అన్న భయంతో ఆ రోజు ఇది పడ్డాం.
అంటే ఎంఎన్సీ కంపెనీలకి ఇచ్చేందుకు ఒక రూమర్.
భయపడే అన్నారు.